Hi all, so welcome to UDDARAJU WORLD. So నా పేరు అజితేశ్వర్. సో నేను instructor at Seven Tech Solutions. Okay, so ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ఓకే కావాల్సింది అందరికీ జాబ్స్. అది లైక్ ఫ్రెషర్ కావచ్చు, ఎక్స్పీరియన్స్ కావచ్చు, లేదా ఓకే సో కొత్తగా లైక్ వేరే ఫీల్డ్లోకి జంప్ అవుతున్న వాళ్ళు అవ్వచ్చు. So everyone needs job. అది ఏ ఇండస్ట్రీలో? IT ఇండస్ట్రీలో. సో IT industry అనేది ఎంత గ్రో అవుతుందంటే, so it is grown up up to hundred percent since last ten years. So అందుకని సో అందరు ఇంట్రెస్టెడ్ ఇప్పుడు IT మీదనే. అది ఎలక్ట్రికల్ నుంచి అయినా, మెకానికల్ నుంచి అయినా, సో లైక్ సివిల్ నుంచి అయినా. సో ఓకే, సో ఇప్పుడు మేము మన మార్కెట్లో చూస్తూనే ఉన్నాం, లైక్ చాలామంది సఫర్ అవుతున్నారు, లైక్ IT jobs ఎలా తెచ్చుకోవాలి. ఓకే, సో నేనేమంటానంటే, సో జాబ్ అనే పక్కన పెట్టేస్తే, సో జాబ్కి మెయిన్ కావాల్సింది ఏంటి? స్కిల్. సో అందరు చూసేది ఏంటి? ఒక రిక్రూటర్ అంటే ఒక ఎంప్లాయర్ ఒక ఎంప్లాయీని ఎంప్లాయ్ చేసుకోవాలి అంటే ఏం చూస్తాడు? స్కిల్స్. సో ఆ స్కిల్స్ మీకు ఎక్కడ దొరుకుతాయి? Okay, so at Seven Tech Solutions we provide skill. So all around skills నేర్పిస్తాం అనమాట. Not only technical, communication కూడా నేర్పిస్తాం. సో కమ్యూనికేషన్ ఇంకా టెక్నికల్ కాకుండా యాప్టిట్యూడ్, రెజ్యూమ్ బిల్డింగ్ అవన్నీ సో మేము ఆ, మా కోర్స్ కరికులంలో ప్రొవైడ్ చేస్తాం అనమాట. సో ఓకే, సో ఇక్కడ మేము ఏం ప్రొవైడ్ చేస్తున్నాం, మేము మా సర్వీసెస్ ఏంటి అంటే, so we provide web development like learning point. Okay, so అందులో మేము నేరుగా నేర్పించేది మూడు ఫుల్ స్టాక్ కోర్సెస్ అనమాట. Full stack Java, full stack Python, full stack P H P. Okay, so the ఈ ఫుల్ స్టాక్ అనేది ఒక ఆల్రౌండర్ కోర్స్ అనమాట. So every fresher can get a job after learning this full stack. Okay okay so మా ఇన్స్టిట్యూట్కి రండి. సో మా యొక్క హెచ్ఆర్తో మాట్లాడండి, సార్తో మాట్లాడండి, ఒక డెమో తీసుకోండి. So that you will feel the difference from other institute. Okay, so like so everyone are welcome, not only freshers, experience people also. Okay, so తెలుసుకుందాం ఏం IT జరుగుతుంది, వాళ్ళు కూడా రావచ్చు. ఓకే, సో సో అలా అనమాట. సో ఇక్కడ మేము మెయిన్గా ఫోకస్ చేసేది స్కిల్. అంటే ఒక స్టూడెంట్ వచ్చాడు అంటే వాడిని స్కిల్ ఇచ్చి బయటకు పంపించాలి. So he can stand up on his own అనమాట. సో జాబ్ కూడా మేము ప్రొవైడ్ చేయకుండా వాళ్ళంతా వాళ్ళు వెతుకునేటట్టు కూడా మేము ప్రిపేర్ చేస్తాం అనమాట. సో ఎక్కువ ఆలోచించకండి. ఓకే, సో మీకు ఇంకా డీటెయిల్స్ కావాలి అంటే సో మా డీటెయిల్స్ ఇంకా బాటంలో వస్తాయి. సో కాంటాక్ట్ అవ్వండి. సో రండి and just feel the difference. Thank you.